హాయ్, నమస్తే. పవన్ కళ్యాణ్ పిఠాపురం పార్టీ ఆవిర్భావ సభలో హిందీ భాష గురించి ఏ విధంగా మాట్లాడాడు? గతంలో హిందీ భాష గురించి ఏ విధంగా మాట్లాడాడు? గతంలో హిందీ భాషను దక్షిణాది రాష్ట్రాలపై రుద్దుతున్నారు అని మోడీ గారిని ఉద్దేశించి, మోడీ గారు దుర్మార్గుడు అనుకుందాం, బీజేపీ పార్టీ దుర్మార్గుల పార్టీ అనుకుందాం, నాకు వాళ్ళంటే ఇష్టం లేదు, వాళ్ళంటే నాకు చిరాకు అన్నాడు. దక్షిణ భారతదేశం మీద వివక్ష చూపుతున్నారు అన్నాడు. భారతీయ జనతా పార్టీని అందరూ హిందువుల పార్టీ హిందువుల పార్టీ అంటున్నారు, కానీ నా ఉద్దేశంలో అది హిందీ వాళ్ళ పార్టీ అన్నాడు పవన్ కళ్యాణ్ గతంలో. మేము భాషల్ని అర్థం చేసుకుంటాము, హిందీ భాషను ప్రేమిస్తాము, కానీ హిందీని మా మీద రుద్దుతాము అంటే ఎలా అన్నాడు. ఇప్పుడు హిందీ భాష గురించి పిఠాపురం సభలో ఏ విధంగా మాట్లాడాడు? తమిళనాడులో తమిళులు ఉత్తరాది భాష హిందీని మాపై రుద్దుతున్నారు అంటున్నారు అన్నాడు. తమిళనాడుకు హిందీ భాష రాకూడదు రాకూడదు అంటున్నారు, అన్ని ఈ దేశ భాషలే కదా అంటున్నాడు. మాట్లాడితే సంస్కృతాన్ని తిడతారు, హిందీని తిడతారు, హిందీని సౌతులు రుద్దుతున్నారు అంటున్నారు, అన్ని దేశ భాషలే కదా అంటున్నాడు. తమిళనాడులో హిందీ రుద్దకూడదు హిందీ రుద్దకూడదు అంటుంటే అప్పుడు తన మనసులో ఒకటి అనిపించిందట, తమిళనాడులో తీసిన సినిమాలను హిందీలో డబ్ చేస్తున్నారు కదా, అట్లాంటప్పుడు తమిళ సినిమాలను హిందీలో డబ్ చేయకూడదు అంటున్నాడు. తమిళంలో తీసిన సినిమాలను హిందీలో డబ్ చేసి హిందీ నుంచి డబ్బులు తీసుకుంటున్నారు, ఉత్తరాది రాష్ట్రాల నుంచి డబ్బులు తీసుకుంటున్నారు అంటున్నాడు. అలాంటప్పుడు ఉత్తరాది రాష్ట్రాల్లో తీసిన సినిమాలు కూడా దక్షిణాది భాషల్లో డబ్ చేసి దక్షిణాది రాష్ట్రాల నుంచి కూడా హిందీ వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు కదా, వాళ్ళని ఎందుకు ప్రశ్నించలేదు పవన్ కళ్యాణ్? దక్షిణాది సినిమాలే కాదు, ఉత్తరాది సినిమాలే కాదు, అన్ని సినిమాలు వారి వారి భాషల్లో నిర్మించుకొని దేశంలోని అన్ని భాషల్లో రిలీజ్ చేసుకుంటున్నారు. ప్రపంచంలోని వివిధ దేశాల్లో కూడా డబ్ చేసి రిలీజ్ చేసుకుంటున్నారు. అలాంటప్పుడు ఏ భాషలో సినిమా తీస్తే ఏముంది? ఏ భాషలో సినిమా తీసినా వేరే భాషలో కూడా డబ్బు చేసుకోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు. సినిమా అనేది వ్యాపార రంగమే. ఏ భాషలోనైనా సినిమా తీసుకోవచ్చు, ఏ భాషలోకైనా డబ్ చేసుకోవచ్చు, ఇతర దేశాల్లో కూడా ఇతర భాషల్లో కూడా డబ్ చేసుకోవచ్చు, రిలీజ్ చేసుకోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు. ఈ సినిమా వ్యాపారానికి రాజకీయాలను ముడిపెట్టి దక్షిణాది భాషల యొక్క అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్. అన్ని దేశ భాషలే అయినప్పుడు ఉత్తరాది రాష్ట్రాల భాష అయిన హిందీ భాషను దక్షిణాది రాష్ట్రాల్లో రుద్దినప్పుడు దక్షిణాది రాష్ట్రాల భాషలను ఉత్తరాది రాష్ట్రాలలో ప్రమోట్ చేయగలడా పవన్ కళ్యాణ్? అందుకు సహకారం అందించగలడా? పవన్ కళ్యాణ్కి రాజకీయంగా బీజేపీ అవసరం వచ్చినప్పుడు తెలుగుపై మోజు తగ్గి హిందీపై మోజు పెరిగింది. రష్యా భాషపై మోజు పెరిగినప్పుడు రష్యా భాషను కూడా దక్షిణాది రాష్ట్రాల్లో దక్షిణాది ప్రజలపై రుద్దడానికి సిద్ధంగా ఉంటాడు పవన్ కళ్యాణ్. తెలుగుపై ఇతనికి మోజు తగ్గిందని దక్షిణాది రాష్ట్రాల్లో హిందీని రుద్దడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇతనికి తెలుగుపై మోజు లేకపోవచ్చు, ప్రేమ లేకపోవచ్చు, కానీ తమిళులకు వారి మాతృభాషపై ప్రేమ ఉంటుంది, కన్నడ ప్రజలకు వారి మాతృభాషపై ప్రేమ ఉంటుంది, మలయాళం ప్రజలకు వారి మాతృభాషపై ప్రేమ ఉంటుంది. ఇతను నేషనల్ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో భార్యలను తెచ్చుకున్నాడు అని నేషనల్ స్థాయి భాషలను, ఇంటర్నేషనల్ స్థాయి భాషలను దక్షిణాది రాష్ట్రాలపై రుద్దడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. అందరూ ఇతనిలా ఉండలేరు కదా, వారికి వారి మాతృభాష తల్లితో సమానం. అందుకే వేరే భాషను వారిపై రుద్దితే వారు అంగీకరించరు. అందరూ ఇతనిలా ఉండలేరు కదా. ఏ ఎండకు ఆ గొడుగు పడుతూ రాజకీయ అవసరాల కోసం మాతృభాషను తాకట్టు పెడుతూ ఊసరవెల్లిలా రంగులు మార్చే తత్వం అందరిలో ఉండదు కదా. అందుకే తమిళులు హిందీ భాషను అంగీకరించరు. వారికి వారి మాతృభాషను కాపాడుకోవాలి అనే బలమైన ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశాన్ని రాజకీయ అవసరాల కోసం మార్చుకోరు, రాజకీయ అవసరాల కోసం అమ్ముకోరు. వారు వారు మాతృభాషను కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంతటి పోరాటమైనా చేస్తారు. మనల రాజకీయ అవసరాల కోసం రంగులు మార్చే తత్వం వారిలో ఉండదు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియంలో పేద పిల్లలకు విద్యా బోధన చేపిస్తుంటే ఎంతగా చించుకున్నాడు, తెలుగుపై ఎంత ప్రేమను ఒలకబోచాడు పవన్ కళ్యాణ్. పేద ప్రజలకు ఆంగ్ల విద్యను అడ్డుకోవడం కోసం, ఆంగ్ల విద్యను దూరం చేయడం కోసం అధికారంలోకి రాగానే ఇంగ్లీష్ మీడియాన్ని ప్రభుత్వ స్కూళ్లలో రద్దు చేశారు కూటమి నాయకులు. అందులో భాగస్వామి పవన్ కళ్యాణ్. మీలాంటి కోటీశ్వరుల పిల్లలకు కార్పొరేట్ స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియం చదువులు కావాలి, పేదవారి పిల్లలకు మాత్రం ఇంగ్లీష్ మీడియం వద్దు. మీరు ఇంగ్లీష్లో మాట్లాడతారు, మీ పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడతారు, కానీ పేదల పిల్లలు మాత్రం ఇంగ్లీష్లో మాట్లాడకూడదు, ఇంగ్లీష్లో చదువుకోకూడదు. ఎవరైనా పేదల పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడితే వారిని సిగ్గు చరం లేకుండా, మానం మర్యాద లేకుండా, విజ్ఞత లేకుండా ఇష్టం వచ్చినట్లు ట్రోల్స్ చేస్తూ ఉంటారు. కూటమి ప్రభుత్వంలో ఇస్తున్న జీవోలను ఏ భాషలో ఇస్తున్నారు? మీరు తీసుకువస్తున్న చట్టాలను ఏ భాషలో తీసుకువస్తున్నారు? బ్యాంకుల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో ఏ భాషల్లో లావాదేవీలు జరుపుతున్నారు? ప్రభుత్వ కార్యాలయాల్లో ఏ భాషను ఉపయోగిస్తున్నారు? ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రజలకు జారీ చేసే సర్టిఫికేట్స్ ఏ భాషలో ఇస్తున్నారు? ప్రభుత్వాలకు సంబంధించిన సమాచారాన్ని ఏ భాషలో పొందుపరుస్తున్నారు? ఇవన్నీ ఇంగ్లీష్ మీడియంలో చేస్తున్నారు. కానీ పేదల పిల్లలకు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదువులు వద్దు. ఎవరి ప్రయోజనాల కోసం ప్రభుత్వ కార్యాలయాల్లో ఇంగ్లీష్ను ఉపయోగిస్తున్నారు? బీజేపీ ఎజెండా ఎత్తుకోగానే పవన్ కళ్యాణ్ గారికి హిందీపై ప్రేమ పెరిగిపోయింది, తెలుగుపై ప్రేమ తగ్గిపోయింది. ఎవరికి కావాలి హిందీ? ముందుగా నీ పిల్లలకు హిందీ భాషలో విద్యా బోధన చేయించు. నీ అభిప్రాయాన్ని పేద ప్రజలపై రుద్దటం ఎందుకు? ఇంగ్లీష్ అనేది ఇంటర్నేషనల్ లాంగ్వేజ్. ఇంగ్లీష్ నేర్చుకున్నవాడు ప్రపంచంలో ఎక్కడైనా బతకగలడు, ఎక్కడైనా తిరగలడు. తెలుగు నేర్చుకున్నవాడు తెలుగు రాష్ట్రాలకే పరిమితం అవుతున్నాడు. అటువంటి హిందీ కానీ తెలుగు కానీ పేద ప్రజలకు అవసరం లేదు. అవసరమైతే మీ పిల్లల్ని తెలుగు మీడియంలో చదివించండి, కానీ పేద ప్రజల పిల్లలకు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదువులు కావాలి. వారికి ఇంగ్లీష్లో చదవడం రావాలి, రాయడం రావాలి, మాట్లాడడం రావాలి. వారికి ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు తెలుగు అనే ఒక సబ్జెక్టు ఉంటుంది, అది సరిపోతుంది వాళ్ళు తెలుగు నేర్చుకోవడం కోసం. అంతేగాని అన్ని సబ్జెక్టులను తెలుగులోనే బోధిస్తూ తెలుగును వాళ్ళపై రుద్దే ప్రయత్నాలు మాత్రం చేయకండి. హిందీని తెలుగు ప్రజలపై కానీ ఇతర దక్షిణాది రాష్ట్రాలపై కానీ రుద్దే ప్రయత్నం అసలు చేయకండి.